Welcome to Vision five T V. Pawan Kalyan director Krish కాంబోలో హరిహర వీరమల్లు మూవీపై కొన్ని రోజులుగా ఎలాంటి అప్డేట్ లేకుండా పోయింది. మెగా సూర్య ప్రొడక్షన్ పతాకంపై ప్రముఖ నిర్మాత ఎంఎం రత్నం ఈ చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ఈ యాక్షన్ అడ్వెంచర్ చిత్రం కోసం నిర్మాతలు ప్రత్యేకంగా చార్మినార్, ఎర్రకోట, మచిలీపట్నం ఓడరేవు వంటి భారీ సెట్లను అంతర్జాతీయ స్థాయి నిర్మాణ విలువలతో ఎక్కడా రాజీ పడకుండా నిర్మించిన సంగతి తెలిసిందే. ఈ మూవీ పార్ట్లు పార్ట్లుగా రాబోతుంది. మొదటి పార్ట్కి సంబంధించింది టీజర్ను వదిలారు. ఈ టీజర్లోని విజువల్స్, ఆర్ఆర్ తెరకెక్కించిన తీరు, ఆ మేకింగ్ అన్నీ కూడా హైలైట్ అవుతున్నాయి. Harihara Veeramallu part one teaser visuals, R R, Pawan Kalyan grand entry మాత్రం ఫ్యాన్స్కు ఫిస్ట్లా ఉంటుంది. మన ప్రాణాలకు విలువ లేదా నాన్న, మనల్ని ఎంత హింసించి మన కష్టాన్ని దోచుకుంటున్నారు. ప్రతి వాడిని వాడి పైవాడు దోచుకుంటున్నాడు. మనల్ని దొర దోచుకుంటే ఆ దొరను గోల్కొండ నవాబు దోచుకుంటున్నాడు. ఆ నవాబును ఢిల్లీలో ఉండే మొఘల్ చక్రవర్తి. మన పైనున్న ఆ దొంగల్ని దోచుకునేందుకు ఖచ్చితంగా ఆ భగవంతుడు ఒకడిని పంపుతాడు. వాడొచ్చి ఈ దొంగల లెక్కలన్నీ సరిచేస్తాడు అంటూ వాయిస్ ఓవర్తో సాగే డైలాగ్స్, హీరోయిజం, ఎలివేషన్స్ అదిరిపోయాయి. సినిమా టీజర్ మాత్రం అంచనాలు ఒక్కసారిగా పెంచేసింది. ఫ్యాన్స్కు మాత్రమే కాకుండా సగటు సినీ ప్రేక్షకుడికి గూస్ బంప్స్ వచ్చేలా ఈ టీజర్ ఉంది. ఈ మూవీ పాన్ ఇండియాకు సరిపోయే ప్రాజెక్ట్ అని అర్థమవుతుంది. ఈ చిత్రం ఈ ఏడాది చివరిలోనే ప్రేక్షకుల ముందు రాబోతున్నట్టుగా కనిపిస్తుంది.